హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర పెసరొడియాలు వంకాయతో పులుసు పెట్టడం చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు గోంగూర, వంకాయలు, పచ్చిమిర్చి, పెసరొడియాలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, ఆనియన్స్, ఆయిల్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో గోంగూర పెట్టుకుందామండి. గోంగూర పచ్చిమిర్చిలో సగం పచ్చిమిర్చి, దీనికి కారం యాడ్ చేయకూడదండి, పచ్చిమిర్చితోనే వండుకోవాలి. ఇప్పుడు సగం పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి గోంగూరని. ఈ వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయల్ని సాల్ట్ వాటర్లో ముక్కలు కోసి కడిగి పెట్టుకోవాలి. ఈ గోంగూర ఉడుకుతుంది కదండి, ఈ గోంగూరని ఉడికిపోయిందండి, ఇది పక్కన పెట్టుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని దాంట్లో ప్యాన్లో ఆయిల్ పోసుకుందామండి. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే ఉపయోగించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పెసరొడియాలు ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయండి. చూసారు కదా, ఇలా రావాలి. మాడిపోతే కూర టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా తీసి పెట్టుకోవాలండి ఫ్రై అయిన వాటిని. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం సాల్ట్ సాల్ట్ పసుపు వేయటం వల్ల ఆనియన్ తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఈ కర్రీ రోటీ చపాతీ కంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ ఇప్పుడు వంకాయలు యాడ్ చేసుకుందాం. వంకాయలు యాడ్ చేసుకొని బాగా కలిపి తిప్పుకోవాలి. మా తోటలో బర్డ్స్ చూడండి ఎలా అరుస్తున్నాయో. కోకిలమ్మ అరుస్తూ ఉంది పొద్దున సాయంత్రం. భలే మంచి మంచి సౌండ్స్ వస్తాయండి బర్డ్స్, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత గార్లిక్ యాడ్ చేసుకుందామండి. గార్లిక్ సగం ఉడికేటప్పుడు తర్వాత తాలింపులో సగం వేసుకుందామండి. ఇప్పుడు గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ యాడ్ చేసుకుందాం. అది బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆ వాటర్లో ఆ వంకాయ ముక్కలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకుందామండి. గోంగూర పుల్లగా ఉన్నా సరే కొంచెం చింతపండు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. సరిపడేంత ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం.
దగ్గరికి అయిందండి. ఇప్పుడు ఉడికిపోయింది ఈ ముక్కలు. ఇప్పుడు పెసరొడియాలు యాడ్ చేసుకుందాం. పెసరొడియాలు వేసిన తర్వాత ఎక్కువ ఉడకాల్సిన పని లేదండి. రెండు నిమిషాలు ఉడికితే చాలు. ఎక్కువగా ఉడికితే పెసరొడియాలు చుదురైపోతాయి. అది వాటరు పెసరొడియాలు పీల్చేసి గట్టిగా అవుతుందండి కూర. బావుంటది. గరిటె జారుగా ఉంటది కానీ టేస్ట్ అయితే చాలా బావుంటది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. వేరొక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలకు బదులు నేను మజ్జిగ మిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. ఆనియన్స్, గార్లిక్, మళ్ళీ ఊరమిరపకాయలు అంటాం కదండీ! అవి యాడ్ చేసుకున్నాను. ఊరమిరపకాయలు టేస్ట్ చాలా బావుంటది దీనికి. కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూసారు కదా! ఎర్రగా ఏగిన తర్వాత కూర దాంట్లో మిక్స్ చేసేసుకోవటమేనండి. మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్‌లోకి తీసుకుందాం. చూసారు కదా! యమ్మీగా ఎంత బావుందో టేస్టు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టండి. Thank you for watching.